ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గోంగూర పప్పు అండి. చూడండి, చూస్తానికి ఎంత బాగుంది కదా, తింటే కూడా అంతే సూపర్గా ఉంటుంది. ఇది రోటీస్లో, చపాతీలో, అలాగే రైస్లో కూడా తినవచ్చు. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర పప్పు చేసుకోబోయే విధానము చూద్దాము. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము గోంగూర పప్పు తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ నేను కుక్కర్లో కందిపప్పు ఉడకబెట్టుకున్నానండి. అలాగే గోంగూర ఒక 2 కట్టలు తీసుకున్నాను. ఒక ఆనియను, పోపు కొరకు కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, 1 టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్. చేసుకోబోయే విధానము చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకుందాము. పెట్టుకొని ఆయిల్ వేసాము కదా, ఇప్పుడు మనం ఆనియన్ వేద్దాం. ఫస్ట్ ఆనియన్ వేస్తే మాడకుండా ఉంటాయండి. ఫస్ట్ ఆనియన్ ఫ్రై చేసుకున్న తర్వాత పోపు గింజలు వేద్దాము. ఆనియన్ మంచిగా వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ పోపు గింజలు, కరివేపాకు కూడా వేద్దాము. ఒకసారి కలియపెట్టి ఒక 1 మినిట్ ఇలాగే ఉంచేద్దాము. మంచిగా పోపు గింజలు, ఆనియన్ కూడా మంచిగా వేగుతుంది. ఆనియన్ మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు మనము గోంగూర వేసేద్దాము. గోంగూర వేసిన తర్వాత గోంగూర మంచిగా మగ్గనిద్దాము. ఇలాగా మంచిగా మగ్గింది కదా, ఇప్పుడు మనము ఉప్పు, పసుపు, కారం మూడు వేసేద్దాము. మూడు వేసి మంచిగా కలియపెట్టి మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఇలాగే మగ్గనిద్దాము. చూద్దాము గోంగూర ఉడికిందా లేదా. వావ్, సూపర్గా ఉడికిందండి గోంగూర. ఇప్పుడు మనము ఇది పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది కదా, ఇలాగా ఈ పప్పు ఈ గోంగూరలో వేసేద్దాం. వేసి మంచిగా కలియపెడదాం. పప్పు కూడా వేసి మొత్తం ఇలాగా కలియపెట్టాం కదా, ఇంతేనండి, గోంగూర పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము. ఇది చపాతీలో అయినా రోటీస్లో అయినా కూడా తినవచ్చండి. అలాగే రైస్లో కూడా తినవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు తినవచ్చు. గోంగూరతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.